Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా అడ్వాన్స్ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు అండి. ఒక నెల నుంచి కూడా అందరి ఇళ్ల దగ్గర కానీ లేదా స్కూళ్ళల్లో కానీ ముగ్గుల పోటీలు, అలాగే సంక్రాంతి సెలబ్రేషన్స్, గొబ్బిళ్ళు ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. అండ్ అలాగే అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి స్కూళ్ళల్లో. మీకు ఎలాగో తెలిసిందే, స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ. అండ్ అలాగే ఇక్కడ కూడా ఏంటంటే అండి, ముగ్గుల పోటీలు అవి పెట్టారు. సో ఏంటంటే సరదాగా మీ అందరికీ కూడా చూపిద్దామని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే ఏంటంటే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And అలాగే ఒక లైక్, కమెంట్ షేర్ చేయడం వల్ల మా ఛానల్ చాలామంది చూడడానికి సపోర్టింగ్గా ఉంటుందండి. Thank you. So ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటంటే మా మరదలు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారని మేము కూడా వచ్చాము. యాక్చువల్గా నేను కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పార్క్లో పడిపోయానని చెప్పాను కదండి. సో ఆ పెయిన్ అయితే ఇంకా బాగా తగ్గలేదు. అందుకని ఇప్పుడైతే ఇంక చూడడమే నేను. సో అయితే చూసేయండి, రకరకాల ముగ్గులు వేశారండి అందరూ కూడా. ఫస్ట్ అయితే చుక్కలతోనూ అల్లికలు కావాలి అని చెప్పారని అందరూ కూడా చుక్కలతోనూ అల్లికలతోనూ ఉన్న ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ అంతా కూడా ఫిల్ చేసి ఇలాగా సంక్రాంతి పండగ అంతా కూడా ముగ్గులోనే కనిపించే విధంగా గొబ్బెమ్మలు, భోగి మంటలు, కోళ్ల పందాలు, హరిదాసు, గంగిరెద్దు అలా అన్ని రకాలు కూడా అమ్మవారు, అలా చెరుకు గడలు అండ్ అలాగే నవధాన్యాలు వీటితో చాలా బాగా వేశారండి. ప్రతి ఒక్కళ్ళ ముగ్గు కూడా చాలా బాగుంది. మనం పండక్కి చేసుకునే పిండి వంటలు, పువ్వులు, మెరుపులు, రంగులతో ఎంత కలర్ఫుల్గా ఉందంటే చాలా బాగుందండి. అండ్ అలాగే ఒకళ్ళకి ఒకళ్ళకి కంపారిజన్ ఉండదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్రాంతి పండగలాగా చక్కగా అందరూ కష్టపడి వేశారు. చాలా బాగా అనిపించింది. ఇంకా వీళ్ళు ఏంటంటే ఫినిషింగ్ చేస్తూ ఉన్నారండి. సో ఏంటంటే నాకైతే మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్లు అవి ఉన్నాయి, టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా అయితే తీసేసుకున్నాను. సో ఇక్కడ మీరు చూసేదైతే మా మరదలు వాళ్ళు వేసిన ముగ్గు అయితే ఇదేనండి. సో ఎవరెవరికి ఏ ప్రైజెస్ వచ్చాయి, ఏమి ఇస్తారు అవన్నీ కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఈలోపు మా వాళ్ళు చూడండి, ఇక్కడ పక్కనే ఇది స్కూల్ అనమాట. సో మా తమ్ముడు వాళ్ళ పిల్లల స్కూల్ ఇక్కడే ఉంది. సో దాని పక్కనే ఇలా చిన్న ప్లే గ్రౌండ్ ఉంటే అక్కడ ఆడుకునేవన్నీ ఉన్నాయి, జారుబల్ల ఇలాంటివి. సో అందుకని చూడండి వీళ్ళు వెంటనే స్టార్ట్ చేశారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, మేం జారుతాం మేం జారుతాం మేము ఆడుకుంటాం అని చెప్పి. ఆ ముగ్గులన్నీ కూడా ఎవరివి చెరపకుండా వీళ్ళు ఇక్కడ ఉంటేనే మంచిదని మేము కూడా అనుకున్నామండి. పెద్దవాళ్ళకే కాకుండా పిల్లలకు కూడా ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్ అని పెట్టారండి. అప్పుడే అనౌన్స్మెంట్ ఇచ్చారు, ముందుగా అయితే తెలియదు. సో అందుకని ఏంటంటే మామూలుగా వీళ్ళందరూ ఆడుకున్న తర్వాత మేము ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రెషప్ చేసి ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్కి అయితే మళ్ళీ తీసుకొచ్చాము. సో చాలా హ్యాపీ అనిపించిందండి, పిల్లలకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పిల్లలు అందరూ కూడా రెడీ అవుతారు కదండి, చక్కగా ముద్దుగుమ్మల్లాగా ఉన్నారండి ఒక్కొక్కళ్ళును. అలాగే ఆ మగపిల్లలు కూడా చక్కగా ట్రెడిషనల్ డ్రెస్సులు, పంచెలు అవి కట్టుకుని అండ్ అలా పండగకి సంబంధించిన డ్రెస్ వేసుకుని చాలా బాగున్నారు. ఇదిగోండి ఇక్కడైతే మా వాళ్ళ ముగ్గు రెడీ అవుతూ ఉందనమాట. సో అందరూ కూడా ఇంకా బోల్ టైం ఉందండి.
కానీ ప్రతి ముగ్గుకి కూడా త్రీ ఫోర్ అవర్స్ ఈజీగా పడుతుందండి. ఎందుకంటే మధ్యాహ్నం వన్కి అని చెప్పారు, కానీ అందరూ కూడా మెల్లిగా టూ థర్టీ త్రీకి స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి కూడా అందరూ కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నారండి. సో ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ అంతా కూడా ఫిల్ చేయాలి, అలాగే కాంపిటీషన్కి తగ్గట్టు పార్టిసిపేట్ చేయాలి కాబట్టి అందరూ కూడా రంగులతో మంచి కలర్ఫుల్గా తీర్చిదిద్దారండి. పండగ వాతావరణం కూడా ఆ ముగ్గులో కనబడేటట్టు చక్కగా అలంకరించారు. ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి సోఫా అండ్ అలాగే తర్వాత ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఫ్రిడ్జ్ అండ్ అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అలా పెట్టారండి. పోటీకి తగ్గట్టే వాళ్ళు కూడా ప్రైజెస్ ఇస్తున్నారు. అండ్ అలాగే తర్వాత పదిహేడు కన్సలేషన్ బహుమతులు కూడా ఇచ్చారండి. మిక్సీలు కొంతమందికి, కుక్కర్లు కొంతమందికి అలా ఇచ్చారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ట్రై చేశారండి. పద్మాలు అండ్ అలాగే పక్షులతోనూ, చెరుకు గడలతోనూ అండ్ అలాగే ఇలాగ రథంలో వినాయకుడు ముగ్గు, ఈ ముగ్గుకైతే సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. తర్వాత ఇలాగ గంగిరెద్దు, పాలు పొంగుతున్నట్టు కుండలు, ఇలాగ రకరకాలండి. ఇదిగోండి హరిదాసు, వినాయకుడు, గంగిరెద్దు, కోళ్ల పందాలు, ఇలా రకరకాల నవధాన్యాలు, కొంతమంది ఏమో అమ్మవారి విగ్రహాలు అండ్ అలాగే ఎద్దుల బళ్ళు, ఇవన్నీ కూడా పెట్టి చాలా అంటే భోగి పిడకలు, చుట్టూరా పూలతో డెకరేషను అండ్ అలాగే మెరుపులు వాటి మీద జల్లి, అలాగే రకరకాలుగా మొత్తం అందరూ కూడా మంచి కాంపిటీషన్కి తగ్గట్టు అందరూ కూడా ప్రిపేర్ చేశారండి ముగ్గులు. కాంపిటీషన్లో ఏంటంటే అండి, ఇది బాగుంది అది బాగాలేదు అని చెప్పలేము. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడే వేస్తారు, అందరూ కూడా ప్రైజ్ రావాలి అన్న ఉద్దేశంతోనే పార్టిసిపేట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న తేడాలతో ఒకళ్ళు ఫస్ట్, ఒకళ్ళు సెకండ్, ఒకళ్ళు థర్డ్ అలా అయిపోతూ ఉంటారు. సో కానీ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళది కష్టమే కదండి. ఇక్కడైతే చూడండి పండగ వాతావరణం అంతా కూడా మీకు కనిపించేటట్టు పిండి వంటలతో సైతం మొత్తం డెకరేట్ చేశారు. అండ్ అలాగే చుట్టూరా కూడా పువ్వులు వేసి ఒక పేపర్ పెట్టారు చూసారు, దాని మీద ఆడపిల్ల గురించి అండ్ అలాగే సంక్రాంతి అంటే మన రైతు పండగని, సో రైతు వల్ల మనకి ఇలా వస్తుందని అలా రకరకాలుగా కోట్స్ అవి వచ్చేటట్టు కూడా మ్యాటర్ పెట్టారు. కొంతమంది ఏమో ఇక్కడ చూడండి ఇంటి వాతావరణము అండ్ అలాగే గొబ్బెమ్మలు, గాలిపటాలు వీటిలతో కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇగో ఇక్కడ మీరు చూసినట్లయితే ఎద్దుల బండి అవన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇంకొంచెం క్లోజ్గా వేరే ముగ్గులో చూపిస్తున్నాను చూడండి. వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవాన్ని అండ్ అలాగే పిండి వంటలు, ఇదిగోండి పాలు పొంగుతున్నట్టు, ఈ కప్ ఈ కుండల్లోనేమో నవధాన్యాలు, తబలాలు, హరిదాసులు, కోడిపుంజులు అండ్ ఇలా చాలా బాగా గంగిరెద్దు అన్ని రకాలు కూడా వచ్చేటట్టు కలసం కూడా పెట్టారండి. గొబ్బెమ్మలు అవి కూడా పెట్టారు, బాగా డెకరేట్ చేశారు. అండ్ అలా చుట్టూరా కూడా బంతిపూలతో బాగా ముస్తాబు చేశారండి. ఇక్కడ చూడండి అమ్మవారి ఆకారాన్ని ఎంత బాగా రూపుదిద్దారు. అమ్మవారి ఆకారం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వేశారండి. వీళ్ళు చుట్టూరా ధాన్యాలు అన్నీ పెట్టి మధ్యలో అమ్మవారి మొహం వచ్చేటట్టు అది కూడా త్రిశూలంతో వేశారు. చాలా బాగుంది కదండి. అండ్ అలాగే పిడకలతో ఇక్కడ డెకరేట్ చేశారు అలంకరణ కూడా.
ఇవన్నీ చూస్తుంటూ కూడా చాలా ముచ్చటగా అనిపించిందండి. పండగ వాతావరణం చూడండి, పెద్ద పండగ అంటే పెద్ద పండగే. సో దానికి తగ్గట్టే అన్నీ కూడా అన్ని చోట్ల కూడా అంగరంగ వైభవంగా ఇలా వేడుకలు అవి జరుగుతూ ఉన్నాయి. స్కూళ్ళల్లో కాలేజీల్లో కూడా అంత ఘనంగానే జరుగుతున్నాయి. స్కూల్ డేస్లో ఉన్నప్పుడు అయితే మా శకుంతల పిన్ని మమ్మల్ని తీసుకెళ్లేదండి ఇలాంటి ముగ్గులు కాంపిటీషన్లకి అది. సో పార్టిసిపేట్ చేసేవాళ్ళము, చాలా సపోర్ట్ ఇచ్చేది. అండ్ అలాగే మాకు చిన్న చిన్న ప్రైజెస్ కూడా వచ్చాయి అప్పుడు. పిల్లల డ్రెస్ కాంపిటీషన్ జరుగుతుందని చెప్పాను కదండి, అప్పుడు కూడా చాలా బాగా జరిగిందండి. మా అమ్మాయి అయితే రెడీ అయ్యి వెళ్ళింది కదా, సో అదైతే చెప్పింది. సో ఏంటంటే పిల్లలందరి చేత కూడా అంటే వాళ్ళకి ఏమొచ్చో అది చేయమన్నారటండి. సో అందరూ కూడా పరిగిణి జాకెట్లతోనూ రకరకాల పూలతోనూ బంతి పూలు చామంతి పూలతో బాగా రెడీ అయ్యి వచ్చారట. అండ్ అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే కొందరు పాటలు పాడారట, కొందరు డ్యాన్సులు చేశారట, కొందరు కథలు చెప్పారట, లేదా కొంతమంది చేత క్యాట్ వాక్ చేయించారు. సో అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒకటి చేశారటండి. సో పిల్లలకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పింది మా అమ్మాయి. ఇదిగోండి కొన్ని ముగ్గులు అయితే ఫినిషింగ్ అయ్యాయి చూడండి. సో వీటిల్లో ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. సో అన్నీ కూడా మొత్తం వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ అంతా కూడా ఫిల్ చేశారు. ఇక్కడైతే కోట్ రాస్తున్నారు చూడండి, ఆకలి తీరాలంటే రైతు బాగుండాలని చెప్పి. అండ్ అలాగే అమ్మవారు, గాలిపటాలు మొత్తం అన్ని రకాలు వచ్చాయండి అందరిలో కూడా. కాకపోతే ఎవరు ఎలా ప్రజెంట్ చేశారనేది వాళ్ళు తీసుకుంటారు. సో చాలా బాగుందండి, ప్రతి ముగ్గు కూడా చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఎలా ఉందో, ఏ ముగ్గు బాగుందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఏడాది కూడా అమ్మ ఆవు పేడతో మొత్తం పిడకలు రెడీ చేస్తుందండి. సో అవే అనమాట. సో ఇలాగా ఆవు పేడను తీసుకుని దాన్ని బాల్స్ కింద చేసి తర్వాత మధ్యలో గారికి పెట్టినట్టు చిల్లు పెట్టి గోడ మీద వేస్తే రెండు మూడు రోజులు ఎండిపోతే సరిపోతుంది. సో ఇవి ఒకవైపు ఎండిన తర్వాత ఇంకోవైపు కూడా ఎండలో పెడితే మనకు సరిపోతుంది. ఇదిగోండి అమ్మ చూపిస్తాను చూడండి. ప్రతి ఏడాది కూడా అమ్మే రెడీ చేసేసి ఇలాగ పిడకలు తర్వాత పురికోసలు దాంట్లో గుచ్చి దండ కింద చేసి మా పిల్లలు, తమ్ముడు వాళ్ళ పిల్లలు మొత్తం నలుగురికి కూడా దండలు గుచ్చేసి అందులో వేయడానికి రెడీ చేసేస్తుంది. అండ్ అలాగే రోజు కూడా ఇలా తులసి దగ్గర గొబ్బెమ్మలు అవి పెట్టి పూజ చేస్తుంది. ఇందుకే మా వాళ్ళకి ఏ ప్రైజ్ వచ్చిందో మీకు చెప్పలేదు కదండి. కుక్కర్ వచ్చిందండి. కన్సలేషన్లో ఫోర్టీన్త్ ప్రైజ్ వచ్చింది వాళ్ళకి. ఫస్ట్ టైం అయినా కానీ బాగానే పార్టిసిపేట్ చేశారు. ఇంతకీ ఇందులో ఏ ముగ్గు మీకు బాగా నచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.